హాయ్ అండి, welcome to my A S S R channel. ఈరోజు bandakaya curry తయారు చేసే విధానం తెలుసుకుందాం. బెండకాయ కర్రీకి మసాలా దినుసులండి: శనగపప్పులు, తెల్లగడ్డలు, ఎండు కొబ్బరి, ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు పొడి. వీటిని మసాలాగా దంచుకొని, మిక్సీ పట్టట్లేదండి, రోటి దంచుకుంటున్నాను. మిక్సీలో అయితే కనుక కాస్త మెత్తగా ఉంటాయి, దీంట్లో అయితే మెత్తగా ఉండదు, కాస్త మెత్తగా అట్ట బరకగా ఉంటుంది. బెండకాయలను కట్ చేసుకొని దాటిని తుడిచి కట్ చేసుకోవాలండి. ఇలా ప్యాన్ పెట్టి ప్యాన్లో మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను ఫ్రై చేసుకోవాలి. కాస్త బాగా మగ్గినంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే దీంట్లోనే జిగురు మనకు మసాలాలు ఉడికేటప్పుడు బయటికి రాదు, బాగా పులుసు పులుసుగా బాగుంటుందండి. మూడు టమోటాలు తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక ఆనియన్ కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్క పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని మనకు మామూలుగా వేసేదానికంటే ఇలా స్పూన్తో కానీ గెరిటతో కానీ బాగా తీసుకుంటే అందాజుతో వస్తుందండి, ఎక్కువ పడకుండా తక్కువ పడకుండా. నేనైతే ఇలాగే వేసుకున్నాను, నాకు బాగా సరిపడుతుందండి. తెలియని వారి కోసం చెప్తున్నానండి. ఇలా కాగిన తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని చాలాసేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత బాగా చూడండి, ఇలా ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కాస్త పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు రెండు వేసుకొని కాస్త మగ్గనివ్వాలి. వాటిల్లోనే టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. అలా టమాటా ముక్కల్ని బాగా మగ్గనిచ్చి ఆ మగ్గిన తర్వాత చూడండి టమాటాలని టమాటా ముక్కలు ఎంత బాగా మగ్గితే అంత బాగుంటుందండి కలరు. చూడండి ఎలా మగ్గిందో, బాగా నూనె తేరింది. అలా మగ్గి నూనె తేరాలండి. అప్పుడు మనము మగ్గిందని టమాటా ముక్కల్లోకి బెండకాయల్ని, మసాలాని, సాల్ట్ కూడా వేసుకున్నానండి నేను మసాలాలోనే. సాల్ట్ అన్నీ కలిపి బాగా మసాలాని పట్టించి కాసేపు మగ్గనివ్వాలి. అటు ఇటు కలదిప్పుకొని కాస్త మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చి దాంట్లోకి సరిపడన్ని నీళ్ళు తీసుకొని పోసుకోవాలి. అలా సరిపడన్ని పోసుకున్న తర్వాత అటు ఇటు కడదిప్పి మసాలా అంతా కిందకుంటుంది కదండి గుజ్జు గుజ్జుగా, అదంతా కడదిప్పి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మూత పెట్టిన తర్వాత బాగా చిక్కపడుతుందండి. చూడండి, ఇలాగా ఇలాగ చిక్కపడిన తర్వాత కూర దింపేసుకోవాలండి. ఇట నూనె తేరితే కూర రెడీ అయిందని, ఉడికిందని అర్థం అండి. ఇప్పుడు దింపేసుకోవాలి. చూడండి ఎంత బాగా చిక్కబడిందో, బాగుంది కదండి.
కాస్త చింతపండు రసం కూడా వేసుకొని దింపేసుకోవాలండి.
ఆఫ్ చేసుకొని
చూడండి, చింతపండు వేసిన తర్వాత ఆ పులుసు చూడండి, పులుసు పులుసుగానే ఉంది కదండి, జిగురుగా లేదు కదండి.
జిగురుగా రాకుండా దాన్ని బెండకాయని బాగా మనము మగ్గనిచ్చితే ఫ్రై చేసినప్పుడే అది జిగురుగా రాకుండా అట్ట పులుసుగా వస్తుందండి.
జిగురుగా బెండకాయ ఉడికిన తర్వాత జిగురుగా ఉంటుంది కదండి, అలా జిగురుగా రాకుండా
చూడండి ఎంత బాగా పులుసుగా ఉందో, జిగురుతనమే లేదు కదండి. రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.